ఇక్కడ ఐజా మండలం ఉప్పల గ్రామానికి సమీపంలో ఇక్కడ ఇండస్ట్రీస్ అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు మొత్తం అయితే తయారు చేసే విధానము, ఇక్కడ మెటీరియల్స్ ఎలా వాడుతున్నారు, ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తున్నారు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ అంజలి అయితే అంజని అని అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ అంజని ఇది ఎంట్రన్స్ ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంట్రన్స్లో ఈ విధంగా అయితే వాళ్ళు ప్రతిదీ ఇక్కడ చెట్లను పెంచడం కానీ ఇక్కడ మెయింటెనెన్స్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ చుట్టుముట్టు ఇక్కడ కనిపిస్తున్నటువంటి అయితే వాళ్ళైతే మొత్తం ఇక్కడ వాళ్ళకు ఫ్యాక్టరీ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు అయితే ఇక్కడ వాళ్ళు కట్టడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఆ చివరి వరకు అయితే ఇక్కడ మొత్తం వాళ్ళు అయితే నిర్మించడం అయితే జరిగింది. మొత్తం ఈ విధంగా అయితే ఇక్కడ ఫ్యాక్టరీ చూడండి ఫ్రెండ్స్. అక్కడ ప్రతిదీ పైపులు కానీ ఇక్కడ వాళ్ళు అన్నీ కూడా ఇక్కడ తయారు చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళు మెటీరియల్స్ ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తారు, వాళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారు, మిషన్లు ఏవేవి ఉన్నాయో కొనుగోలు చేశారు, వాటి తయారు చేసే విధానం కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు ఎదురుగా అయితే ఒక ఫ్యాక్టరీ అయితే కనిపి కనిపిస్తుంది ఫ్రెండ్స్. దాంట్లో ఎలాంటి మెటీరియల్స్ ఉన్నాయి, వాటిని ఎలా తయారు చేస్తారు అన్న దాని గురించి అయితే మనమైతే అడిగి తెలుస్తున్నాం ఫ్రెండ్స్. ఇది చూస్తున్న ఫ్రెండ్స్, పైన చెప్పిన విధంగా అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సంస్థ అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. మిషన్స్ అయితే ఈ విధంగా అయితే ఇక్కడ ఉన్నవి. వీళ్ళు వీటిని ఏ విధంగా తయారు చేస్తారో, వీటి వీటిపైన ఎలాంటి వస్తువులు ఉంచి అక్కడ వీటి ద్వారా ఏంటి ఉపయోగం అనే దాని గురించి అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవి ఏ ఉపయోగానికి ఉపయోగిస్తారండి ఎక్కువగా?
కప్లింగ్ చేస్తారు. మ్యానుఫ్యాక్చరింగ్ అనేది అక్కడ ఆ పైప్ని తెచ్చి ఇక్కడ కప్లింగ్ చేస్తారు
ఇక్కడ ఏ మిషన్లలో
మిషన్లో. అక్కడ హీటింగ్ చేస్తారు, అక్కడ హీట్ చేసి ఇక్కడ పెట్టేస్తారు.
దీని ద్వారా తయారు చేస్తారా పైపులు?
వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేది అక్కడ వస్తుంది. ఈ లెంత్ Pipe తీసుకొచ్చి దాంట్లో హీట్ చేసి ఇందులో పెడితే కప్లింగ్ అవుతుంది.
దీంట్లో అంటే ఏమైనా సైజెస్ ఉంటాయా దీంట్లో ఏమైనా?
సైజెస్ ఉంటాయి.
ఇది ఇది అంటే సేమ్ సైజ్ అయినా దాంట్లో డిఫరెంట్, దీంట్లో డిఫరెన్స్ ఏమైనా ఉన్నాయా?
సైజెస్ చేంజ్
సేమ్ ఉన్నాయా దాంట్లో? సేమ్ దీంట్లో సేమ్ చేంజ్ ఉంటాయా?
చేంజ్ ఉంటాయి, టూ ఇంచు త్రీ ఇంచు
అది అవతలది ఎన్ని ఇంచులు అన్నది?
రెండున్నర.
అది హీట్ కావడానికి ఒకటే, ఇది మార్చుకోవడానికి సైజు మనం.
ఇది
ఈ సైజు రెండున్నర రెండున్నర ఇది సైజు రెండున్నర సెవెంటీ ఫైవ్ ఎంఎం అంటారు.
ఇది సైజులు మార్చుకోవడానికి. ఇది ఇప్పుడు ఎన్ని ఎంత ఉన్న సైజు? ఇది రెండున్నర, సెవెంటీ ఫైవ్ ఎంఎం.
అది హీటర్,
అది హీటర్. ఇది అంటే పైపుని కొంచెం వేడి చేసుకోవడానికి, హీట్ చేసుకోవడానికి
హీట్ చేస్తుంది. హార్డ్ ఉంటుంది కదా అది, మెత్త మెత్త చేస్తుంది అనమాట. అది చేసినా కదా అది
దీని ద్వారా కొంచెం వేడి చేసి దాన్ని మెత్తగా తయారు చేసుకొని దీంట్లో ఈ విధంగా సైజుని తయారు చేసుకుంటారు దీన్ని.
అంతే.
చూస్తున్నారు ఫ్రెండ్స్. మళ్ళీ ఈ విధంగా అయితే ఆ మిషన్లో ఈ పైపులు చూస్తున్నారు కదా, ఈ రెడీ చేసి పెట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ పైపులు అయితే
పైపులు ఎక్కువ అక్కడ ఉన్నాయి చూసారా.
కంప్లీట్.
ప్రింటింగ్
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మళ్ళీ ఈ విధంగా అయితే ఇక్కడ పైపులు అయితే మీరు సైజులను బట్టి అయితే తయారు చేస్తారంటే ఇక్కడ ఇది సెవెంటీ ఫైవ్ ఎంఎం ఫ్రెండ్స్ ఇది Pipe అయితే.
రెండున్నర.
ఈ పైపుల పైన కూడా వాళ్ళు కంపెనీ ఏమైతే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే చూస్తున్నారు కదా మీరు.
రెండున్నర చెప్పకూడదు, సెవెంటీ ఫైవ్ ఎంఎం మాత్రమే.
దాని గురించి
Pipe వాటర్ కూలింగ్ ట్యాంక్ ఇది, పైపును కూల్ చేయడానికి ఇది.
ఇది కూల్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు దాని నుంచి అది వేడి చేసిన తర్వాత ఇప్పుడు ఇది కనిపిస్తుంది మిషను, దాని నుంచి వేడి వేడి Pipe వస్తుంది, దాని నుంచి
వేడి వేడి పైపును వచ్చింది. ఇది కూలింగ్ ట్యాంక్ కూల్ చేస్తుంది పైప్ని.
దీని ద్వారా మళ్ళీ కూల్ చేస్తారు అన్నమాట పైపుని.
కూల్ చేసి మనకు బయటకు ప్రొడక్షన్ ఇస్తుంది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే పైపును వాళ్ళు దాని నుంచి వచ్చే మిషను వేడిగా వస్తుంటాయి ఫ్రెండ్స్ పైపులు అయితే. దీని నుంచి అయితే వెదర్ కూల్ చేస్తూ ఉంటారు, ఎలాంటి ఇంకా ఎక్కువ వేడి కాకుండా అయితే ఇది కూల్ చేయడం అయితే జరుగుతుంది. ఈ మిషన్ వేసి కూల్ చేస్తారంట వాళ్ళు.
వాటర్ వస్తాయి అన్నమాట, వాటర్ పడుతుంది Pipe మీద
స్ప్రే
ఇవి వాటర్ పడతాయి దీంట్లో.
water
water వస్తాయి.
చూస్తున్నారు friends, water falls అయితే ఈ విధంగా అయితే వాళ్ళు తయారు చేయడం అయితే జరిగింది.
water spray
దీని ద్వారా అయితే వాటర్ అయితే Pipe పడి కూల్ కావడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా. ఏదన్నది all of అది
all off pipe Pipe లాక్కునేది.
పైపుని లాక్కున్నది. అంటే దీని ద్వారా ఇప్పుడు ఈ మిషన్ ఏం పని చే ఏం వర్క్ చేస్తుంది?
Pipe లాగడం మాత్రం పనిచేస్తుంది.
ఓన్లీ లాగడానికి అయితే పని చేస్తుంది. అక్కడ మీరు అంటే ఒకటేసారి ఒకటే Pipe తయారు చేస్తారని మొత్తానికి ఈ మిషన్ నుంచి
లే కంటిన్యూ వచ్చే వస్తుంది.
మొత్తం కంటిన్యూ వచ్చే వస్తుంది
కంటిన్యూగా రన్ అవుతూనే ఉంటుంది ఒకటే ఒకటి మొత్తం.
ట్వంటీ ఫీట్స్ కానీ
అంటే లెంత్ లెంత్ వస్తుంటుంది, లెంత్ లెంతే వస్తుంటుంది. మనకు ముందర మనకి ట్వంటీ ఫీట్స్ కటింగ్ కటింగ్ అవుతుంది.
ఆటోమేటిక్గా ట్వంటీ ఫీట్స్ సెట్ చేసి ఉంటారు. ఆడ కట్ చేస్తుంది ఆటోమేటిక్గా. ట్వంటీ ఫీట్స్ కానీ కట్ చేస్తుంది ఆటోమేటిక్ Pipe.
ఇప్పుడైతే మొత్తానికి మీరు ఒక్కసారి మిషన్ స్టార్ట్ చేస్తే ఎన్ని పైపులు మొత్తం లాస్ట్ వరకు వస్తాయి?
ఎంత ప్రొడక్షన్ అని మొత్తం మిషన్ ప్రొడక్షన్ ఎంత వరకు మనకి ఎన్ని స్టాక్ కావాలి అంతవరకు కంటిన్యూ నడుపుతాం.
కంటిన్యూ వస్తూనే ఉంటాయి ఇంకా పైపులు.
కంటిన్యూ కంటిన్యూ వస్తూనే ఉంటాయి.
మ్యాక్సిమం ఎంతవరకు రన్ చేస్తారు, ఎన్ని పైపుల వరకు?
మనకి సాలో
మనకు six thousand six thousand seven thousand అన్నీ
సెవెన్ థౌసండ్ వరకు కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది.
కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు పడుతుంది అట్లా?
ఒక వన్ వన్ డేకి అంటే ఒక వన్ డేకి పన్నెండు వందలు వస్తాయి.
పన్నెండు వందల pipes వస్తాయి.
day and night twenty four hours
Day night twenty four అవర్స్కి పన్నెండు వందలు.
ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు వర్క్ చేస్తూనే ఉంటారా దీంట్లోనే?
day duty night.
అంటే షిఫ్ట్లు ఉంటాయి, day day duty, night duty shift,
అట్లా టూ స్టెప్స్ అయితే ఉంటాయి మీకైతే.
టూ step steps ఉంటాయి.
ఇక్కడ ఇదేనా
ప్రింటింగ్, Pipe printing నేమ్స్ పడుతుంది, నేమ్స్ పడుతుంది, దీని దీని నుంచే పడుతుంది.
Pipe అంటే నేమ్స్ కానీ అవి నేమ్స్ దీని ద్వారానే తయారు చేసుకుంటారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వాళ్ళు పైప్ని అయితే వాళ్ళు ప్రింటింగ్, ఈ కంపెనీ ప్రింటింగ్ అయితే దీని ద్వారానే నేమ్స్ అయితే పైపులకు మెన్షన్ చేస్తారు. చూస్తున్నారు కదా ఇది.
ఇక్కడ ఇదేనా?
ఇది కటర్, మనం చెప్తాను కదా కటర్ కటింగ్ చేసేది అది
ఈ దీని ద్వారానే సైజెస్ కట్ కట్ చేసుకుంటారా?
కట్ చేసుకోవడం.
ఎంత లెంత్ కావాలి, ఎంత సైజు కావాలనే దాని గురించి దీంట్లో ఈ మిషన్ ద్వారా మీరు కట్ చేసుకుంటారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ప్రతిదీ అయితే మనమైతే ఇక్కడ ఒక ఫ్యాక్టరీలో అయితే ఎలా ఏ విధంగా అయితే మరి తయారు చేసుకుంటారు పైపులు, ఏ విధంగా వాళ్ళు డేకి ఎన్ని పైపులు తయారు చేస్తారు అనే దాని గురించి అయితే మనం తెలుస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్ అయితే చూడండి మొత్తం మొత్తం ఇక్కడ పైపులు అయితే ఈ విధంగా వాళ్ళు తయారు చేసి రెడీ అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. మొత్తం ఎంతమంది వర్క్ చేస్తారన్న మీరు?
ఈ గోదాం వర్క్ మాత్రం ఐదు మంది వర్క్ చేస్తాం, five members.
Five five members work చేస్తారు. దీంట్లో షిఫ్ట్లు కూడా ఉంటాయి, డే షిఫ్ట్ ఉంటుంది, నైట్ షిఫ్ట్ కూడా ఉంటుంది మీకు.
షిఫ్ట్కి ఐదు మంది, షిఫ్ట్కి ఐదు మంది.
షిఫ్ట్కి ఐదు మంది వర్క్ చేస్తారు. మార్నింగ్ ఎన్ని గంటల వరకు వర్క్ చేస్తారు? మార్నింగ్ ఎప్పుడు వస్తారు, ఈవినింగ్ ఎప్పుడు వెళ్ళిపోతారు?
ఉదయం ఉదయం ఎనిమిది గంటలకు వచ్చి రాత్రి ఎనిమిది గంటలకు వెళ్ళిపోతాం.
మార్నింగు
ఉదయం ఎనిమిది గంటలకి, నైట్ ఎనిమిది ఎనిమిది గంటలకు దిగుతాం
ఎనిమిది గంటలకు మళ్ళీ డ్యూటీ దిగుతారు.
దిగుతాం దిగుతాం టూ వేరే వాళ్ళ వేరే వాళ్ళు వస్తారు.
అప్పుడు మీ ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారా నైట్ డ్యూటీకి? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు ఇక్కడ ఫ్యాక్టరీలో?
ఆరు సంవత్సరాల నుంచి.
ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడే వర్క్ చేస్తున్నారు మీరు. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు ఈ విధంగా అయితే వాళ్ళు డే డే మొత్తానికి అయితే వీళ్ళు పైపులు అయితే ఈ విధంగా తయారు చేసుకొని పెట్టుకున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, వీళ్ళు అక్కడ ఈ విధంగా అయితే పైపులు అయితే వాళ్ళు డే రోజుకైతే ఈ పై విధంగా సైజెస్ని బట్టి అయితే వీళ్ళు పైపులు అయితే తయారు చేసుకున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మొత్తం పైపులు అయితే ఈ విధంగా వాళ్ళు మొత్తం తయారు చేసి అయితే పెట్టారు. సైజెస్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇవి స్మాల్ సైజు, వీళ్ళు సైజుని బట్టి మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కూడా ఇక్కడ అవైలబుల్ దొరుకుతాయి ఫ్రెండ్స్ మీకైతే.
Six three mm two inch six three mm రెండు ఇంచులు.
sizes ఎంత అనేవి? రెండించులు ఇవి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ రెండించుల పైప్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకైతే. ఈ ప్రతి ఒక్కటైతే మీకు ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు కావాలనుకునే వాళ్ళు కూడా ఇక్కడ మీరు పైప్ని అయితే ఇక్కడ అవైలబుల్ చేయొచ్చు మీరైతే.
ఇది కొంచెం అర్థమవుతుంది. అది త్రీ ఇంచెస్ అవి, మూడు ఇంచులు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇది త్రీ ఇంచెస్ ఫ్రెండ్స్, ఇదైతే మూడు ఇంచులు ఇవి పైప్స్ అయితే. మీకు ఏ సైజు కావాలన్నా కూడా మీకు ఇక్కడైతే అవైలబుల్ ఉంటుంది. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా మీరు ఈ ఫ్యాక్టరీకి వచ్చి మీరైతే రాసి తీసుకోవచ్చు ఇవైతే.
నెంబర్ అన్నమాట. ఆ మంచి నెంబర్, ఆ మంచి మంచి నెంబర్.
మొత్తం ఇప్పటివరకు ఇవి ఎన్ని పైపులు ఉన్నాయండి మొత్తం? ఇవి
ఏ ఇవా ఈ స్టాక్ ఇవి ఉంటాయి ఒక ఇరవై ముప్పై నలభై నలభై చీరలు ఉన్నాయి.
ఎన్ని ఉంటాయి మొత్తం?
నలభై మొత్తం నలభై ఉన్నాయి.
నలభై ఉన్నాయి మొత్తం ఇవి.
ఆల్రెడీ రెడీ రెడీ చేసి పెట్టుకున్నావే ఇవన్నీ?
రెడీ చేసి పెట్టుకున్నవి. మళ్ళీ స్టాక్ అయిపోయినాగానే మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాం మిషన్.
అంటే ఎవరైనా అడిగి వేరే వాళ్ళు ఎవరైనా అడిగినారా? మీరు మీరు ఆల్రెడీ ముందుగానే తయారు చేసుకొని పెట్టుకుంటారా?
ముందు సబ్సిడీ కదా తయారు.
గవర్నమెంట్ సబ్సిడీ కింద పోతాయి అన్ని ఇవి. వాళ్ళు మీకు ఒక్కసారి ఎన్ని అడుగుతారన్నా మీకు ఇలా తయారు చేయండి అని ఎన్ని అడుగుతారు?
అడిగేది ఉండదు, అది సబ్సిడీ గవర్నమెంట్ రైతులు అప్లై
అడిగేది ఉండదు, సబ్సిడీ గవర్నమెంట్ సబ్సిడీ.
మీరు తయారు చేసుకునే
చేసుకోవడమే.
రైతులు అప్లై చేసే దాన్ని బట్టి ఇస్తాం,
మా కంపెనీ తరఫున అప్లై చేసుకుంటే వాళ్ళకి ఎన్ని పైపులు ఉంటే అన్ని పైపులు
అంటే మీ కంపెనీ నుంచి అప్లై చేసుకుంటే దాన్ని బట్టి మీరు
వాళ్ళకి డెలివరీ చేస్తాం.
గవర్నమెంట్ శాంక్షన్ బట్టి చేస్తాం.
గవర్నమెంట్ శాంక్షన్ బట్టి వాళ్ళకి డెలివరీ ఇచ్చేస్తాం.
ఇక్కడ బయట ఇక్కడ షాప్లోకి వెళ్తావా నీవు, లేకపోతే డైరెక్ట్ నేరుగా రైతుల దగ్గరికి వెళ్తావా?
షాప్లకి షాప్లకి ఏం లేదు, ఓన్లీ రైతులకు మాత్రమే.
రైతుల దగ్గరికి వెళ్ళిపోతావా అన్నీ?